ఓం సాయిరామ్. సాయిబాబా గుడి APHB colony నిజామాబాద్లో ఉంది. ఇది కంటేశ్వర్కి దగ్గరలో ఉంటుంది. గుడిలో ఎంటర్ కాగానే మొదట దత్తాత్రేయ స్వామివారి గుడి ఉంటుంది. వినాయకుని గుడి పక్కకే ఉంటాయి. దత్తాత్రేయ స్వామివారి ఆశీర్వాదం తీసుకొని గుడి వెనకాల సాయిబాబా గుడి ఉంటుంది. సాయిబాబా గుడి పక్కకు హనుమాన్ గుడి, ఆ విధంగా నవగ్రహాల యొక్క ఆలయం కూడా ఉన్నాయి. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏ విధమైనటువంటి ట్రాఫిక్ సౌండ్స్ కానీ ఇలాంటివి కూడా వినిపించకుండా మనసుకు ఆహ్లాదంగా అనిపిస్తుంది ఈ లొకేషన్. APHB colony నిజామాబాద్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ యొక్క ప్రదేశాన్ని చూసి తరించగలరు. అంతేకాదు పక్కకు హాల్లో కూడా సపరేట్గా సాయిబాబా యొక్క ధుని ఉంటుంది. పల్లకి, సాయిబాబా అన్నదానం చేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సన్నివేశాలు కూడా చిత్రీకరించబడ్డాయి. మీరు APHB colony కానీ నిజామాబాద్లో కానీ ఉంటే తప్పకుండా ఈ ప్రదేశాన్ని సందర్శించగలరు. ఓం సాయిరామ్. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. సాయి భక్తులందరికీ షేర్ చేయండి. ఏ పుట్టులో ఏమైందో ఏమో తెలియదు కదా. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.